అందరికీ నమస్తే. ఈరోజు మనందరం చూసాం, మన ప్రకాశం జిల్లాలో జగన్మోహన్ రెడ్డి గారు ఇళ్ల పట్టాల రిజిస్ట్రేషన్ కార్యక్రమం అని చెప్పేసి ఒక బహిరంగ సభ పెట్టాడు. బహిరంగ సభ నానా ఇబ్బందులు పడి మరి చూసినట్లయితే ముఖ్యంగా ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, మళ్ళీ ఒంగోలు పార్లమెంటు ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారు గైహాజరయ్యాడు. అలాగే ఎమ్మెల్యేలోకి వస్తే మరి మన మార్కాపురం ఎమ్మెల్యే కుందూరు నాగార్జున రెడ్డి గైహాజరయ్యాడు. అలాగే కనిగిరి ఎమ్మెల్యే లేడు. అలాగే ఇంకా చెప్పుకుంటా పోతే మన పరుచూరు ఎమ్మెల్యే ఎవరో లేరు. ఒక బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, ఆదిమూలపు సురేష్ రెడ్డి గారు, వీళ్ళిద్దరు మాత్రమే కానొచ్చారు. కొండేపి ఇన్ఛార్జ్ ఆయన కాబట్టి. ఇక మొత్తం మీదగా చూసుకుంటే ఒంగోలులో మొత్తం ఎమ్మెల్యేల ముఖం చాటేశారు, ఎంపీ ముఖం చాటేశారు. ఏదో తూతూ మంత్రంగా సభను లాగించుకొని లాగాల్సిన పరిస్థితి వచ్చింది. అందులో మన బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మైక్ తీసుకొని 12కు 12 గెలిపించిస్తాం, జగన్మోహన్ రెడ్డి గారు గిఫ్ట్గా ఇస్తామన్న డైలాగ్ కొట్టడం, దాని మీద నెట్లో పెద్ద ఎత్తున జోకులు పేలుతున్నాయి. ఎందుకంటే అసలు ఎమ్మెల్యే క్యాండిడేట్లే వేదిక మీద లేరు, ఎమ్మెల్యే క్యాండిడేట్లే లేరు వేదిక మీద. జనాలు కూడా అడపాదడపా ఉంటే స్కూల్ పిల్లల్ని తీసుకొచ్చారు అటుకుందా ముందు అంతా కూడా స్కూల్ పిల్లల్ని తీసుకొచ్చారు. ఇక స్టేజీ ఆర్టిస్టులను తీసుకొచ్చారు. ఆర్టిస్టులు ఒక ఆమె మైక్ తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారు మా పిల్లలకి పాలు ఇస్తున్నావు, గుడ్లు ఇస్తున్నావు, చెక్కీలు ఇస్తున్నావు అని చెప్పి ఆమె మాట్లాడింది. అమ్మ పాలు, గుడ్లు, చెక్కీలు అన్నీ గత ప్రభుత్వాలు ఇచ్చినాయనమ్మా, కొత్తగా ఏం స్పెషల్గా ఏం గుడ్లు, పాలు, చెక్కీలు ఏమి ఇవ్వలేదు. ఇంకొక ఆమె మాట్లాడి నాకు సెంటు స్థలం ఇచ్చారు, నాకు 2 లక్షలు, గత ప్రభుత్వంలో అయితే 7 లక్షల వరకే డ్వాక్రా రుణాలు ఇచ్చారు, మాకు 20 లక్షలు ఇచ్చారు. గత ప్రభుత్వంలో కూడా 25 లక్షలు, అంటే ఒక్కొక్క సభ్యురాలికి 2,50,000 తీసుకున్న వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. మరి జనాలు పిచ్చోళ్ళు అనుకుంటున్నారో ఏమో నాకు తెలియదు. డ్వాక్రా అనేది మొదట వచ్చేసరికి 1,00,000 రూపాయలు ఇస్తారు, తర్వాత 5 లక్షలు ఇస్తారు, తర్వాత 7 లక్షలు ఇస్తారు, తర్వాత 10 లక్షలు ఇస్తారు, తర్వాత 15 లక్షలు, తర్వాత 20 లక్షలు, తర్వాత 25 లక్షలు, 50 లక్షలు తీసుకున్న రుణాలు లేదు కానీ 25 లక్షల వరకు ఇస్తారు. అదేంటనంటే ఆ డ్వాక్రా యొక్క పీరియడ్, ఆ డ్వాక్రా వాళ్ళు కడుతున్నటువంటి విధానము, అలాగే వాళ్ళు లోన్ రీపేమెంట్ విధానాన్ని బట్టి అది చేంజ్ అవుతూ ఉంటుంది. దానికేం జగన్మోహన్ రెడ్డి గారు టిక్కు పెట్టి గీత పెట్టి వీళ్ళ పలానా వాళ్ళకి ఇన్ని లక్షలు ఇవ్వాలి, అన్ని లక్షలు ఇవ్వాలనడానికి ఏం లేదు. కాకపోతే అదేంటనంటే మాకు ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి 20 లక్షల వరకు ఇచ్చాడు అంటే ఎవరు గతంలో ఇవ్వలేదని చెప్పడం కోసం, హైప్ చేయడం కోసం ఒక జాకీ సొంత స్క్రిప్ట్ రాసుకున్నారు, ఆ స్క్రిప్ట్ మోగించేశారు. సో అయిపోయిన తర్వాత ఇంకా జగన్మోహన్ రెడ్డి ముందు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మాట్లాడారు, తర్వాత ఈ మధ్యలో స్టేజ్ ఆర్టిస్టులు మాట్లాడారు, తర్వాత ఐఏఎస్ ఆఫీసర్ అయిపోయిన తర్వాత బాలినేని, తర్వాత మన జగనన్న గారు మాట్లాడారు. ఇళ్ల పట్టాలు రిజిస్ట్రేషన్ చేసి మీ పేరు మీద ఇచ్చాము, మేము పేదల కోసం పనిచేస్తున్నాం, మేము పేదలంటే మాకు అంత ప్రాణం, అది ఇది అని చెప్పుకున్నాడు. కాకపోతే నాకు అర్థం కాని ఏంటంటే ఒంగోలులో 12 సెగ్మెంట్స్, ఉమ్మడి ప్రకాశం జిల్లా 12 సెగ్మెంట్స్, పార్లమెంటు పరిధిలో 7 సెగ్మెంట్స్, 7 సెగ్మెంట్స్లో ఆల్రెడీ ముగ్గురు ఎమ్మెల్యే క్యాండిడేట్స్ గైహాజరయ్యారు, ఒక ఎంపీ క్యాండిడేట్ గైహాజరయ్యాడు.
ఇది సాక్షాత్తు ముఖ్యమంత్రి గారి మీటింగ్కి వాళ్ళు గైహాజరయ్యారు. ఇంకా ఎలక్షన్ కోడ్ 15 రోజులు ఉంది. ఈ 15 రోజుల తర్వాత అసలు ప్రకాశం జిల్లాలో ఈసారి భారీ ఎత్తున సమీకరణాలు జరగబోతున్నాయి. ఈసారి నాకు తెలిసి మరి ఉండేదేవడో పోయేదేవడో, ఆ స్టేజ్ మీద స్పీచ్ ఇచ్చిన ఆయన కూడా ఉంటాడో పోతాడో కూడా గ్యారంటీ లేని పరిస్థితి. అటువంటి పరిస్థితి అక్కడ కనిపిస్తుంది క్లియర్గా. కాబట్టి మొత్తం మీదగా చూసుకుంటే కింద మీద పడి స్కూల్ పిల్లలను తీసుకొచ్చేసి ఆ సభను అట్లా దిగ్విజయం చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఇబ్బంది పడ్డారు అనేది క్లియర్గా కనిపిస్తున్నటువంటి విషయం. ప్రకాశం జిల్లా ఎందుకంటే పశ్చిమ ప్రకాశమే జగన్కి అత్యంత ప్రతిష్టాత్మకంగా పట్టున్నటువంటి ఆ ప్రాంతంలోనే ఇన్ని ఆపసోపాలు పడుతున్నారంటే ఇక శ్రీకాకుళం, విజయనగరం, ఉత్తరాంధ్ర సైడ్లో జగన్మోహన్ రెడ్డి తిప్పలు పాట్లు ఆ భగవంతుడికే తెలియాలి. ఆయన పైకి సిద్ధం అంటాడు, ఇంట్లోకి పోయి ఎందుకురా నాయన నాకు ఈ పరిస్థితి అని చెప్పేసే పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే ఇక పోటీ చేసే ఎమ్మెల్యేలు సీటు వచ్చినా పర్వాలేదు, సీటు రాకపోయినా పర్వాలే అనే పరిస్థితిలో ఎమ్మెల్యేలు ఉన్నారు. పైకి మాత్రం మేము తొడలు తడుస్తుంటారు, ఉత్తర కుమారుని ప్రగల్భాలు పలుకుతున్నారు, కానీ లోపల పోయి అందరికీ కూడా ఈసారి దెబ్బ పడిద్దని చెప్పి క్లియర్గా అర్థమవుతున్న పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది.